పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం నుండి చూడండి. 7వ వచనం నుండి చూడండి.
మీరు పులిపిండి లేనివారు గనుక
మీరు పులిపిండి, పులిసిన పిండి లేని వారు కనుక,
క్రొత్త ముద్ద అవుటకై.
ఎంతమంది చెప్పండి, నాలో పులిసిన పిండి లేదు అన్నవారు చేయొద్దండి. మునుపటి స్వభావం నాకు లేదండి, మునుపటి ప్రవర్తన నేను వదిలేసుకున్నానండి అన్నవారు ఒక్కరుందా? అంటే మీరు పస్కా పండుగ జరుపుకోలేదని అర్థం, సిలువ యొద్దకు రాలేదని అర్థం. ఇప్పుడు మీరు ఏమవ్వాలి? యేసయ్య సిలువ నీకు అర్థమైతే నీ పాపపు ఉగ్రతంతా తండ్రి ఆయన మీద మోపినప్పుడు నీ పాపమును మాత్రమే కాదు, నీ పాపమునకు తగిన శిక్ష కూడా ఆయన అనుభవించి ఏ రూపము వర్ణించటానికి వీలు లేనంతగా ఆయన ముఖం వికారమైపోయి ఎముకలన్నీ స్థానం తప్పి స్వరూపమైన సొగసైన లేని వానిగా మార్చబడి ఇంత ఉగ్రత అనుభవించి నిన్ను పాప శాప సాతాను అధికారులను బయటకు తీసుకురావటానికి ఇంత విమోచన కార్యం జరిగించితే కదా నువ్వు బాప్తిసం తీసుకున్నావు, మారు మనసు పొందావు, రక్షింపబడినావు. మరి రక్షింపబడిన నీలో మరి పులిపిండి ఎక్కడిది? ఐగుప్తులోనే వదిలేసి రమ్మన్నాడు మోషే. మీరు పులిసినది ఏది తీసుకొని రావద్దు, పులిపిండి తీసుకొని రావద్దు అని చెప్పాడు. మరి పులిపిండి ఎక్కడిది? ఇక్కడ పౌలపొస్తలుడు అంటాడు, మీరు పులిపిండి లేని వారు, రక్షింపబడిన వారులారా, నూతన జన్మ అనుభవం పొందిన వారులారా, బాప్తిసం పొందిన వారులారా, ప్రభు వల్ల ఆచరిస్తున్న వారులారా, మీరు పులిపిండి లేని వారు కనుక, పులిపిండి లేని వారు కనుక మీరు క్రొత్త ముద్దవుటకై
మీరు క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
ఇక ఐగుప్తులోనే పారేయండి బిడ్డ. ఐగుప్తు నుండి బయలుదేరేటప్పుడే మోషే చెప్పాడు, పులిసినది ఏది తీసుకొని రావద్దు.
మీ పులిపిండి తీసి, ఇప్పుడు పులిపిండి అంటే ఏమన్నాను? అది ఇవ్వాలది కాదు, నిన్నటిది, మునుపటిది, మునుపటి నీ ప్రవర్తన, మునుపటి నీ స్వభావం ఏంటో ఆ పులిపిండి తీసి పారవేయండి. ఎందుకు పారేయాలి? అదే వాక్యం, క్రీస్తు అను మన పస్కా పశువు. స్క్రీన్ మీద చూడండి, క్రీస్తు అను మన పశువు క్రీస్తు వధించబడ్డాడు. ఈ సంగతి నీకు అర్థమైతే పాతదైన నీ ప్రవర్తన, మునుపటి నీ ప్రవర్తన, మునుపటి నీ ప్రాచీన స్వభావం అని ఆ పులిపిండి తీసి పారవే. ఇది పారేయకుండా పెనలో పుస్తకాలు ఇచ్చుకొని హడావుడిగా రాసేసుకొని బైబిల్లో గీతలు పెట్టుకుంటే భక్తి వచ్చేద్దంటారా బాబు. ఈ పులిపిండి తీసి పారవేయండి, ఈ పులిపిండి తీసి పారవేయండి. పాతదైన పులిపిండి ఎంతకాలం ఇంకా పాతదైన పులిపిండి నీలో ఉంటుంది? మునుపటి ప్రవర్తన, మునుపటి స్వభావం ఇంకెంతకాలం? ఆ పులిపిండి యేసు నీకు అర్థమైతే, యేసయ్య శిలువ శ్రమ నీకు అర్థమైతే, యేసయ్య పస్కా పశువుగా నీ కొరకు వధించబడ్డాడన్న సంగతి నీకు అర్థమైతే, పాతదైన పులిపిండి తీసి పారవేసి పులియని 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 రొట్టెల పండగ ఆచరించండి. స్తోత్రం చెప్పండి. ఈ పాతదైన పులిపిండి తీసి పారేయండి, పాతదైన పులిపిండి తీసేయండి. దాన్ని ఇంట్లోనే ఒట్టు పెట్టి కూర్చుంటావు. ఒక స్త్రీ దగ్గరట 3 కొంచెముల మంచి పిండి ఉందట. ఎంత చెప్పండి? 3 కొంచెముల మంచి పిండి ఉందట. అప్పటికప్పుడే ఫ్రెష్, అప్పటికప్పుడే పిసికిన 3 కొంచెముల పిండి ఉందట. ఈ 3 కొంచెముల పిండి అంటే అది పులిసింది కాదు, ఫ్రెష్ 3 కొంచెముల పిండి. ఈ 3 కొంచెముల పిండి దేన్ని చూస్తుందంటే పొందిన రక్షణ, కాపాడుకుంటున్న రక్షణ, యేసయ్య వచ్చినప్పుడు దేహ విమోచన కలగజేసే రక్షణ. అంటే త్రికాలానికి, భవిష్యత్ కాలానికి కూడా కాపాడుకోగలిగిన భక్తి ఉంది ఈ స్త్రీ దగ్గర, ఈ సంఘం దగ్గర. ఇంతకు ముందు కాపాడుకుంది, ఇప్పుడు కాపాడుకుంటుంది. ఇంతకు ముందు భక్తిని కాపాడుకుంది, అది ఒక కొంచెం పిండి. ఇప్పుడు భక్తిని కాపాడుకుంటుంది, రెండవ కొంచెం. భవిష్యత్తు కాలంలో కూడా రక్షణను, పరిశుద్ధతను కాపాడుకునే అంత 3 కొంచాల పిండి ఉంది. అంటే జరిగిపోయిన కాలంలో భక్తిని కాపాడుకుంది, అది మొదటి కొంచెపు పిండి. ఇప్పటి భక్తి ప్రస్తుతం ప్రస్తుత కాలంలో భక్తిని కాపాడుకుంటుంది, ఇది రెండవ కొంచెం పిండి. భవిష్యత్తు కాలానికి సంబంధించిన భక్తిని కాపాడుకునే నైపుణ్యత కూడా ఉంది, శ్రద్ధ ఉంది, ఆసక్తి ఉంది. 3 కొంచాల పిండి ఉంది, మంచి పిండి. రాబోయే కాలంలో కూడా భక్తిని కాపాడుకునేంత ఛాలెంజ్ ఉంది. కానీ ఈ 3 కొంచాల పిండిలో కొంచెం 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 పులిసిన పిండి పడిందట. ఎంత? ఇక 3 కొంచాల పిండి పాడైపోయిందంటండి. హలో, కొంచెం బుద్ధిహీనత నీ త్రాసులో ఉంచితే, ఎంత జ్ఞానం నీ దగ్గర ఉంది, ఎంత జ్ఞానం నీ దగ్గర ఉంది, కానీ కొంచెం బుద్ధిహీనతను చూసావా? ఆ కొంచెం బుద్ధిహీనత త్రాసులో ఉంచితే యువతల పక్కనున్న ఎంత జ్ఞానం, యువతల పక్కన ఉన్న చిన్న బుద్ధిహీనత ఈ జ్ఞానాన్ని అంతా తేలగొట్టేసిందంట. ఏది గొప్పరా సూర్యగా? ఎంత ఘనత గొప్పదా? ఎంత బుద్ధిహీనత గొప్పదా? ఎంత ఘనత ఉంది, ఎంత ఘనత ఉంది, బుద్ధిహీనత ఇంతే ఉంది, పిసరంత ఉంది. ఈ పిసరంత బుద్ధిహీనత అంట ఎంత జ్ఞానాన్ని తేలగొట్టేసిందంట. బుక్కావాని తైలం 365 రోజులు కష్టపడితే కానీ తయారయ్యేది బుక్కావాని తైలం. సంవత్సరం అంతా ఫ్రెష్ తయారు చేస్తే తయారైందా తైలం, సువాసన కలిగిన తైలం. కానీ అందులో ఒక్క ఒక్క చచ్చిన ఎగబడిందంట. 365 రోజులు చేసిన భక్తి ఎగరగొట్టేసింది. నీ కోళ్ళ మీద తిట్టే తిట్టు, నీ అత్త మీద ఎగబడి ఎగబడుపు, ఒకరోజు ఏడిసిన చాలు, 365 రోజులు భక్తి వెళ్ళిపోద్ది. ఎందుకంటున్నా ఈ జీవితం కొరకు ప్రాకులాట. ఒక్క ఈగ, చచ్చిన ఈగ బుక్కావాని తైలం అంతా పాడు చేసింది. 365 రోజులు చేశాడు ఈ భక్తి రాజవర్ధన్ గాడు. అదే బుద్ధిహీనతని ఒక ఏకపడింది ఈ మధ్యన. ఈ భక్తి అంతా పోయింది. మొత్తం 365 రోజులు భక్తి పోయింది. 3 గుంచాల భక్తి ఉంది ఒకటి దగ్గర, సోయింగ్ భక్తి. కానీ కొంచెం బుద్ధిహీనత, కొంచెం పులుసుని పిండి మొత్తం తేలగొట్టేసింది. మీరు పులిపిండి లేని వారు అవ్వాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు పస్కా పండుగ నీకు అర్థమైతే, యేసయ్య సిలువ ద్వారా నీకేం జరిగింది అన్నది నీకు అర్థమైతే, ఇప్పుడు నువ్వు ఆచరించాల్సిన పండుగ ఏంటి? పులి అని రొట్టెల పండగ. అందుకే మనం ఏం లేకుండా ఆచరించాలి? యేసయ్య సిలువ మనకు అర్థమైతే ఇక మనలో ఏముండకూడదు చెప్పాలి? పులిపిండి లేనివారు. మొదటి కొరింథీ 5:7, 8, 9 వచనాలు. మీరు పులి వారై, ఆ వాక్యం పెట్టానా? మీరు పులిపిండి
లేనివారు గనుక.
పులిపిండి లేనివారై.
హలో, గడిచిన మునుపటి ప్రవర్తన, మునుపటి స్వభావం నిన్నటిది తీసాయి. ఈరోజు పులిపిండి లేనివారై పులియని రొట్టెల పండగ ఆచరిద్దాం. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, చెప్పండి. మరి మునుపటి ప్రవర్తన ఏం చేయాలి? మునుపటి స్వభావం ఏం చేయాలి? తీసి పారవేయండి. మరి యేసయ్య పస్కా పండుగ రోజున ఆయన మరణించాడు. పస్కా పండుగ ఆయన మరణమును చూపిస్తుంటే, పులియని రొట్టెల పండగ పులిపిండిని సమాధి చేసిన రోజును చూపిస్తుంది. హల్లెలూయా. అంటే పస్కా పండుగ రోజున యేసయ్య మన పాపముల కొరకు మరణించాడు. మరి ఆ తదుపరి మనం ఏం చేయాలి? తదుపరి దినం ఏంటి? ఆ పులిపిండిని తీసి పారవేయాలి. అంటే దాన్ని ఏం చేయాలి? పాతి పెట్టాలి, పాతి పెట్టాలి, దాన్ని పాతి పెట్టాలి.